తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారనే వివాదం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. ముఖ్యంగా గత ఏడాది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లడ్డూ నాణ్యతపై చేసిన ఆరోపణలు రాజకీయంగా పెద్ద దుమారాన్నే రేపాయి. అయితే ఈ వ్యవహారంలో తాజాగా వెలుగులోకి వచ్చిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ నివేదిక ఇప్పుడు మరో కీలక మలుపు తీసుకుంది. నెయ్యి సరఫరా చేసిన కంపెనీల్లో ఒకటైన ఏఆర్ డైరీకి సంబంధించిన అంశాలు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఇరుకున పెట్టేలా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వాస్తవానికి ఈ కేసు ప్రారంభంలో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపి కలిసిన నెయ్యిని వాడారని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారు. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన నివేదికల ఆధారంగా ఈ ఆరోపణలు చేశారు. అయితే తాజాగా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరిగిన సిట్ విచారణలో కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు నిర్ధారణ కాలేదని దర్యాప్తు సంస్థ ఏర్పా పేర్కొన్నట్లు వార్తలు వస్తున్నాయి. దానికి బదులుగా ఆ నెయ్యిలో పామాయిల్ మరియు ఇతర రసాయనాలు కలిపినట్లు నిర్ధారణ అయింది. కేవలం వెజిటబుల్ ఆయిల్ కల్తీ జరిగిందని తేలడంతో చంద్రబాబు నాయుడు గతంలో చేసిన జంతువుల కొవ్వు ఆరోపణలపై ప్రతిపక్షాలు ఎదురుదాడికి దిగుతున్నాయి. ఏఆర్ డైరీ సంస్థ తమపై వచ్చిన ఆరోపణలను ఆది నుంచి ఖండిస్తూనే ఉంది. తమ నెయ్యి నాణ్యతపై సందేహాలు ఉంటే తిరిగి పరిరక్షించుకో పరి పరిరక్షించుకోవచ్చని పరీక్షించుకోవచ్చని వారు కోర్టులను ఆశ్రయించారు. ఇప్పుడు సిట్ ఛార్జిషీట్లో జంతువుల కొవ్వు ప్రస్తావన లేకపోవడంతో ఆ సంస్థ వాదనలకు బలం చేకూర్చినట్లయింది. ఇదే విషయాన్ని అస్త్రంగా చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు భక్తులు సెంటిమెంట్లతో ఆడుకున్నారని దో దుమ్మెత్తిపోస్తుంది. ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను తాము గతంలోనే వెనక్కి పంపించామని, ఇప్పుడు అధికార పార్టీ దాన్ని భూతద్దంలో చూపి రాజకీయం చేస్తుందని జగన్ మోహన్ రెడ్డి వర్గం ఆరోపిస్తుంది. మరోవైపు చంద్రబాబు నాయుడు ఈ అంశంపై వెనక్కి తగ్గేదే లేదు తగ్గడం లేదు. నెయ్యిలో ఏ రకమైన కల్తీ జరిగినా అది అపచారమేనని ఆయన వాదిస్తున్నారు. కల్తీ నెయ్యి ద్వారా స్వామివారి పవిత్రతను దెబ్బతీశారని, బూ బాత్రూమ్ క్లీనర్లలో వాడే రసాయనాలు కూడా నెయ్యిలో కలిపారని తాజాగా తాజా సభలో ఆయన పేర్కొంటున్నారు. జంతువుల కొవ్వు లేదని సిట్ చెప్పిన రసాయనాలు మరియు పామాయిల్ వాడడం ద్వారా భక్తుల విశ్వాసాలను దెబ్బతీశారనే పాయింట్ను ఆయన బలంగా వినిపిస్తున్నారు. అయితే రాజకీయంగా చూస్తే జంతువుల కొవ్వు అనే మాటతో సృష్టించిన సంచలనం ఇప్పుడు పామాయిల్ కల్తీ అనే దగ్గరకు రావడంతో ప్రభుత్వం కొంత ఆత్మరక్షణలో పడేయడం పడినట్టు కనిపిస్తుంది. సిట్ నివేదిక ప్రకారం ఈ కల్తీ వ్యవహారం కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాకుండా అంతకు ముందు కూడా జరిగి ఉండవచ్చని సూచనలు వస్తున్నాయి. ముఖ్యంగా ధరలు తక్కువగా ఉన్న కంపెనీలకే టెండర్లు కట్టబెట్టడం వల్ల నాణ్యత దెబ్బతిందని దర్యాప్తులో తేలింది. ఈ నేపథ్యంలో ఏఆర్ డైరీ సంస్థ ఇప్పుడు చంద్రబాబును ఒక క్లిష్ట పరిస్థితిలోకి నెట్టింది. ఒకవేళ కోర్టులో జంతువుల కొవ్వు కల్తీ నిరూపణ కాకపోతే ముఖ్యమంత్రి చేసిన ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరేపితంగా ముద్రపడే ప్రమాదం ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో నిజానిజాలు తేలాలంటే కోర్టు తుది తీర్పు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.